Hello friends, welcome back to our channel. Maruti Suzuki India Limited తన జిమ్నీ స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్ను లాంచ్ చేసింది. ప్రారంభ ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షలు, హై ఎండ్ మోడల్ ధర పదిహేను పాయింట్ సున్నా ఐదు లక్షలు. మహీంద్రా థార్, ఫోర్స్ గూర్ఖాకు పోటీగా ఈ లైఫ్ స్టైల్ ఎస్యూవీ రిలీజ్ అయింది. భారత్లోని ఆరు వందల నెక్సస్ స్టోర్లలో మారుతి సుజుకి జిమ్నీని కొనొచ్చు. ఈ కారు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఏడాది జనవరిలో జరిగిన ఆటో ఎక్స్పోలో ఐదు డోర్ల జిమ్నీని మారుతి సుజుకి ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్తో జీటా, ఆల్ఫా వేరియంట్లలో మారుతి సుజుకి జిమ్నీ అందుబాటులో ఉంటుంది. వేరువేరు వేరియంట్ల ధరలు చూస్తే జీటా ఎంటీ పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షలు, జీటా ఏటీ పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు, Alpha M T gear box model ధర పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు, Alpha A T gear box model పద్నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు. ఇక top end dual tone Alpha variant M T ధర పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు కాగా ఏటీ వేరియంట్ ధర పదిహేను పాయింట్ సున్నా ఐదు లక్షలు. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలే. మారుతి సుజుకి జిమ్నీ ఫీచర్స్ చూస్తే ఇది ఐదు డోర్లు ఉన్న వాహనం. వన్ పాయింట్ ఫైవ్ లీటర్ నాలుగు సిలిండర్ పెట్రోల్ ఇంజన్తో ఉంటుంది. వన్ జీరో త్రీ బీహెచ్పి గరిష్ట శక్తిని, వన్ త్రీ ఫోర్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇంజన్ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఫోర్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆటోమేటిక్తో పనిచేస్తోంది. మారుతి సుజుకి జిమ్నీ మైలేజ్ విషయానికి వస్తే మాన్యువల్ వేరియంట్ లీటర్కు పదహారు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్ల ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉండగా, ఆటోమేటిక్ వేరియంట్ లీటర్కు పదహారు పాయింట్ మూడు తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోందని మారుతి సుజుకి పేర్కొంది. మారుతి సుజుకి జిమ్నీ ఇతర ఫీచర్స్ చూస్తే smart phone connectivity, automatic climate control, cruise control, push start stop button, లెదర్తో చుట్టబడిన steering wheel, touch screen infotainment system లాంటి ఫీచర్స్ ఉన్నాయి. భారతదేశపు అతిపెద్ద కార్ల తయారీ సంస్థ అయిన మారుతి సుజుకి జనవరి పన్నెండున జిమ్నీ బుకింగ్స్ ప్రారంభించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై రెండు వేల కంటే ఎక్కువ బుకింగ్స్ వచ్చాయి. వీటిలో ఎంటీ, ఏటీ వేరియంట్లకు యాభై శాతం చొప్పున బుకింగ్స్ వచ్చాయి. మహీంద్రా థార్, ఫోర్స్ గూర్ఖా మోడల్కు జిమ్నీ గట్టి పోటీ ఇస్తోంది. జిమ్నీ మోడల్ కోసం వెయిటింగ్ పీరియడ్ ఐదు నుంచి ఆరు నెలల వరకు ఉంటుందని మారుతి సుజుకి ఈ మధ్య ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.